హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈసారి ద్రాక్ష తీగ అయితే ఎటు అంటే అటు వెళ్ళిపోయింది, మేము కాస్త పట్టించుకోకపోయేసరికి. కానీ కాపు అయితే లాస్ట్ ఇయర్ కంటే చాలా అంటే చాలా బెటర్ అండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ ద్రాక్ష ఫస్ట్ అయిన పండ్లు ఉంటాయి కదండి, ఆ పళ్ళు ఆ పళ్ళకు చీమలు, కొన్ని దొంగల ముఠా ఉంది. ఆ ముఠాలో చీమలు ఒకటి, పక్షులు ఒకటండి. పిచ్చుకలు తిననులే అని వదిలేసాము. సమ్మర్లో కూడా ద్రాక్ష కాసింది కదా, అప్పుడు అంటే వాటికి ఆహారం దొరకక తింటున్నాయిలే అనుకో అని చెప్పాను కదా. కానీ ఇప్పుడు కూడా ఎక్కడైనా ఫుడ్ దొరుకుతుంది, కానీ వాటికి ఇవి చాలా నచ్చేసాయి అనుకుంటా. ఎందుకంటే ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ అదే చెట్టు దగ్గర ఆహారం దొరుకుతుంది అనేసి కూడా పక్షులకు తెలుసు కదా. ఎక్కడ ఆహారం ఉంటుందో వాటికి రెగ్యులర్గా తెలుస్తుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చేసి తినేసాయి. చూడండి, ఇలా ఎక్కువ అయితే కాసేసాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ పండ్లు అయినాయి అయినట్టే తిన్నప్పుడు మనకు కూడా కొన్ని కావాలనిపిస్తుంది కదా. పిల్లలు తింటారంటే కొన్ని పండ్లనైతే నేను తెంపాను. ఎక్కువ శాతం అయితే వాటికే వదిలేసామండి, పాపం కదా తిననులే అని చెప్పేసి. కొన్ని అయితే తోలు చెట్టుకే పెట్టేసి బిచ్చలు వదిలేసి ఓన్లీ ఫ్రూట్ మాత్రమే తిని పడేసాయి. తోలు అక్కడే పండుకు గుత్తికే వదిలేసాయండి. మళ్ళీ ఏమనుకున్నాయో ఏమో, ఇక్కడ ఒక పండు అయింది మేము తిన్నామని సిగ్నల్ ఇచ్చినట్టున్నాయి.
సో హ్యాపీయే. ఇక్కడ ఎవరున్నారో చూడండి, ఒక మదర్ గూడు కట్టుకొని ఎగ్స్ పెట్టింది ద్రాక్ష చెట్టుకే. అందుకు వాళ్ళ మమ్మీ తింటుంది కదా అని చెప్పేసి ఇంకా పిల్లలు లేపలేదు. వాళ్ళ మమ్మీకి అయితే చాలా వదిలేసాము. ఎక్కడెక్కడికో వెళ్ళి ఆహారం తెచ్చుకోవాలి అని కష్టపడుతుంది కదా, తనకైతే చాలా వరకు వదిలేసాం. తనతో పాటు తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా వదిలేసామండి. చూడండి ఇక్కడ అక్కడక్కడ తినేసి వదిలేసాయి తోలును. ఈసారి చాలా అయితే అవి తింటున్నాయని అక్కడ గూడు పెట్టిందని చాలా హ్యాపీగా ఉంది. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.